ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయము పదహారు నుంచి పంతొమ్మిది వచనం. ద్వితీయోపదేశ కాండం అంటే రెండవసారి రాయబడినటువంటి గ్రంథం ఇది, రెండవసారి వారికి ఇవ్వబడినటువంటి పుస్తకం ఇది. ఆ చదవండి. కావున మీరు చెడిపోయి భూమి మీద ఉన్న ఏ జంతువు ప్రతిమనైనను, ఆకాశమందు ఎగురు రెక్కలు గల ఏ పక్షి ప్రతిమనైనను, నేల మీద ప్రాకు ఏ పురుగు ప్రతిమనైనను, భూమి కిందనున్న నీళ్ల యందలి ఏ చేప ప్రతిమనైనను, ఆడు ప్రతిమను గాని మగ ప్రతిమను గాని ఏ స్వరూపము కలిగిన విగ్రహమును మీ కొరకు చేసుకొనకుండునట్లు ఆకాశం వైపు కన్నులెత్తి సూర్యచంద్ర నక్షత్రములైన ఆకాశ సైన్యమును చూచి మరలు కొల్పబడి నీ దేవుడైన యెహోవా సర్వాకాశము క్రిందనున్న సమస్త ప్రజల కొరకు పంచిపెట్టిన వాటికి నమస్కరించి వాటిని పూజింపకుండునట్లు మీరు బహు జాగ్రత్త పడుడి. ఎవరితో చెప్తున్నాడు ఈ మాట? చెప్పాలి. ఎవరితో చెప్తున్నాడు? ఐగుప్తు దేశము నుంచి, బానిసత్వము నుంచి, సంఖ్యల నుంచి విడిపించబడినటువంటి, ఐగుప్తులో బానిసత్వం అనుభవించి బయటికి వచ్చినటువంటి తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతూ చెప్తున్నాడు, ఇదిగో మీరు ఐగుప్తు బానిసత్వం నుంచి బయటికి వచ్చేసారు, యొర్దాను దాటి యువతలకు వచ్చేసారు. వచ్చిన తర్వాత ఐగుప్తులో ఉన్నట్టుగానే మీ ప్రవర్తన ఉండడానికి వీల్లేదు, ఐగుప్తులో బ్రతికినట్టుగానే మీరు బ్రతకడానికి వీల్లేదు, ఐగుప్తులో జీవించినట్టుగానే మీరు జీవించడానికి వీల్లేదు అని మాట్లాడుతూ మీరు ఎలా ఉండకూడదో చాలా సుస్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమేం చేశాడు, ఏమేం చేయకూడదన్నాడు? ఇదిగో ఆకాశమందు ఎగు రెక్కలు కలిగిన ఏ ప్రతిమనైననో ఏం చేయకూడదంటారో? ఆకాశములో ఎగురు రెక్కలు కలిగిన ఏ పక్షి ప్రతిమనైననో, నేల మీద ప్రాకు ఏ పురుగు ప్రతిమనైనను. చూసారా, పురుగు ఒక ప్రతిమ, ఆకాశములో ఎగిరే పక్షి ఒక ప్రతిమ. చూసారా, అసలు దేవుడు ఎంత అద్భుతంగా ఈ చరిత్రనంతా రాసి పెట్టాడు చూసారా. చాలామంది ఈ రోజు వరకు, స్టిల్ now, ఇప్పటి వరకు కూడా పురుగును కూడా ప్రతిమను చేసి దాన్ని ఏమని కొలుస్తున్నారు? ఇశ్రాయేలు ప్రజలు, ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇలాగే కొలిచారంట వాళ్ళు. పురుగు దేవుడే, ఆ పక్షి కూడా దేవుడే. ఇంకేమన్నాడు? నీళ్ళ యందులు ఉన్నటువంటి చేప ప్రతిమ, చేప కూడా అయ్య బాబోయ్, ఎంత చిత్రమైన మనుషులో చూడండి. చేప కూడా దేవుడే. ఇక్కడ అన్నాడు, అందులో ఆడుదైనను మగదైనను ఏ స్వరూపము కలిగిన విగ్రహము మీ కొరకు మీరు చేసుకొనకుండునట్లు. అంటే ఐగుప్తులో నుంచి యొర్దాను దాటి బయటికి వచ్చి రక్షించబడినటువంటి దేవుని పిల్లలు ఎవరైనా సరే ఆ ఆకాశములో ఎగిరే పక్షుల ప్రతిమలకు మనము మ్రొక్కకూడదు, చేపలకు మనము మ్రొక్కకూడదు, ఇంకా పురుగులకు మనము మొక్కకూడదు.